Hi అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది tomato నీర్ చట్నీ. ఏ పప్పులు లేకపోయినా, వేరుశనగ పప్పులు కానీ శనగపప్పు, కొబ్బరి ఏమీ లేకపోయినా సరే ఇడ్లీ, దోశలు, పునుగులు, పెసరట్లు ఏ దేనికైనా సరే దోశలకి అన్నిటికీ చాలా టేస్ట్గా ఉండే మన బయట దొరికే tomato నీర్ చట్నీ ఇది. దీనికోసం మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని 4 టమాటోలకు చేస్తున్నాను. ఒక 4-5 ఎండుమిర్చి వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి ఇలా పొడుగుగా తరిగి వేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు వేసుకొని ఈ రెండింటిని ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయతో పాటు ఎండుమిర్చి రెండు కలిపి వేసామంటే ఎండుమిర్చి కలర్ మారకుండా ఉంటుంది, మంచి కలర్ కూడా వస్తుంది చట్నీ. అందుకని ఎండుమిర్చి వేయగానే ఉల్లిపాయ వేసేయండి. ఈ ఉల్లిపాయని ఇదిగో ఇలాగా కలర్ మారే వరకు వేయించుకోండి. అలాగని మరీ ఎర్రగా వేగొద్దు. ఇప్పుడు టమాటాలను కట్ చేసి 4 టమాటాలు వేసుకున్నాను, ఒక మాదిరి సైజువి 4 టమాటాలు కట్ చేసి వేసుకొని ఈ టమాటో వేగే వరకు వేయించుకోవాలి. ఈ పచ్చడి చేయటం చాలా ఈజీ, చక్కగా మనకి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బయట చట్నీలా ఉంటుంది, కానీ మనం చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ చట్నీ మనకి బయటే 2 డేస్ ఉంటుంది, ఇవాళ రేపు. దీనిలో ఒక గింజంతా చింతపండు కూడా వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని టమాటో మెత్తబడే వరకు అలా వేపుకోండి. మూత పెట్టకపోయినా పర్వాలేదు, టమాటో మెత్తబడితే చాలు. ఫ్రిడ్జ్లో అయితే ఒక 3-4 రోజులు ఉంటుంది, బయట అయితే ఇవాళ రేపు ఉంటుంది. చక్కగా కలిసి వస్తుంది. ఏమి లేకపోయినా కూడా మనకి ఈ చట్నీ చేసుకుంటే. ఇదిగో టమాటో మెత్తబడింది, బాగా వేగిపోయింది. ఇంకా దీనిలో ఏం వేయక్కర్లేదు, ఒక ఉప్పు తప్పితే. దీన్ని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి దీన్ని నీళ్ళు వేసి మరీ మెత్తగా జారుగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోండి పలచగా. మీకు ఎంత పలచగా తినాలనుకుంటారో అంత పలచగా నీళ్ళు వేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ నీరు కలిపి మనం పేస్ట్ చేసుకుని ఈ టమాటో చట్నీని అంతా దీనిలో వేసుకోండి. ఇంకా అంతకైతే జార్లో కొంచెం నీళ్ళు వేసివైనా వేసుకోండి. వేసుకొని ఈ చట్నీ ఒక్కసారి ఈ తాలింపులో ఒక్కసారి మరిగేటట్టు వరకు ఉంచుకోండి. అంటే ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు అది ఒక్కసారి ఉడకాలి, అంతవరకు ఉంచుకొని ఈ tomato chutney అలా ఉంటే కనుక నిలవ ఉంటుంది. ప్లస్ టేస్ట్ కూడా, రుచి కూడా బాగుంటుంది, పెరుగుతుంది. ఒక్కసారి ఉప్పు సరి చూసుకొని దీన్ని ఇలాగా డిష్ అవుట్ చేసుకోండి. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, పునుగు దేనిలోకైనా అసలు చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.